ప్రైజ్దో నా ఆశ్రయ దుర్గము నా రక్షణ కర్త నా ఎత్తైన కోట అయినటువంటి పునరుత్థానుడైన క్రీస్తు యేసు శుభనామములో మీ అందరికీ పునరుత్థానపు శుభము కలుగును గాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట నిర్గమాకాండం పదహారవ అధ్యాయం తొమ్మిదవ భాగము యహోవా సన్నిధికి సమీపించుడి ఏసయ్య పాద సన్నిధిని అమితముగా ప్రేమించి ఆయన పాద సన్నిధిలో నిలిచి ఆయన సన్నిధి ప్రకాశము చేత కరుణించబడి ఆయన సన్నిధి కాంతి ఉదయింప చేయుట వలన సమాధానము పొందుచు ఆయన సన్నిధి తోడుగా ఉండగా సురక్షితమును క్షేమమును భద్రతను అనుదినము అనుక్షణము అనుభవిస్తూ ఈ ఆత్మీయ యాత్రలో శుభప్రదముగా పరలోక ప్రయాణమునకు పయనించుచున్నటువంటి నా ఏసయ సన్నిధి ప్రేమించువారలారా మనమందరము ఆయన సన్నిధిని ఎల్లప్పుడూ సమీపించదము ఆయన సన్నిధిని నిత్యము వెదకదము ఆయన సన్నిధిని కనబడుటకై సిద్ధపడేదము ఆయన సన్నిధిలో నడుచుచూ నిందారహితులమై ఉందము ఆయన సన్నిధిలో నిలిచి నివసించదము ఆయన సన్నిధిలో జీవించదము ఆయన సన్నిధిని మించిన విలువైన స్థలం ప్రపంచంలో ఎక్కడ దొరకదు కనబడదు ఆయన సన్నిధిని ఉత్సహించదము యేసయ్య ఎక్కడ ఉండునో అక్కడ ఆయన సన్నిధి ఉండును అనేక మంది క్రైస్తవులు ఆత్మీయులు ఏసయ సన్నిధికి దూరమైపోతున్నారు వెలివేయబడుచున్నారు వారి నిర్లక్ష్య వైఖరి చేత దేవుని సన్నిధి నుండి వదిలి వెలుచున్నారు అపవాది క్రియలకి తలంచి అపవాది ఆగడములకు అంతమైపోచున్నారు మన అవివేకము గర్వము అవిధేయత అపవిత్రతను బట్టి అనేకులు దేవుని సన్నిధికి దూరమై తోలివేయబడుచు వెలివేయబడ్డారు అట్టి వారముగా మనం ఉండకూడదు ఉండరాదు మనం ఎల్లప్పుడూ ఆయన సన్నిధికి సమీపమై ఉన్నప్పుడు ఆయన మనకు సమీపముగా ఉంటాడు ఆయన సన్నిధిలో నిలిచి ఉండుట గొప్ప భాగ్యము కదా అట్టి భాగ్యమును పోగొట్టు కొనకుండా మరింత జాగ్రత్త పడేదము ఆయన సన్నిధి ఆయనకు పరిచయ చేయుదము ఆయన సన్నిధిని సమీపించి సంపూర్ణ సంతోషమునకు ఆత్మకు ప్రాణమునకు శరీరమునకు ఉల్లాసము కలుగునట్లుగా మనం నిలిచదము అన్ని విషయములలో ఘనతను ప్రభావమును పొందుకొనిదము ఘనమైన కార్యములను ఘనమైన క్రియలను జరిగించదము కన్నీటి ప్రార్థనతో ఆయన సన్నిధిని సమీపించి హృదయమును కుమరించదము నిశ్చయముగా మన కన్నీటిని చూచి మన కన్నిటికి ప్రతిఫలం మనము అనుభవించదము ఆయన సన్నిధిని సమీపించి మన అతిక్రమములను మన పాపములను మన దోషములను మన లోపములను ఒప్పుకొనిదము సమస్తము నుండి పొందిన పొందినవారమై పరిశుద్ధులుగా పరిశుద్ధ అలంకారముతో ఆయన సన్నిధిలో మనము కనబడేదము ఆయన సన్నిధికి భయముతో వణుకుతో సమీపించదము ఆయన మన మీద దృష్టి నిలిపి శ్రద్ధ నిలిపి మన నివాస స్థలములను ఆయన వర్ధిల్ల చెయ్యను ఐశ్వర్యమును కలుగు చేసి అన్ని విషయములలో ఆశీర్వదించి పరిమళ వాసనగా మనలని మార్చును ఆయన ముక్కుటకు ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచు ఆయన సన్నిధిని మనము సమీపించదము అన్ని విష్ములలో విజయమును పొందుకొనేదము ఆయన మహిమగల రాకడకు సిద్ధపడి ఆయన వచ్చినప్పుడు ఆయన్ను ఎదుర్కొనేదము ఆయనతో యుగ యుగములు పరలోకములో ఏలుబడి చెయ్యుదము ప్రార్థన ప్రేమాసు పరిశుద్ధుడ నీతిమంతుడిని ఏసయ్య మీ పరిశుద్ధమైన పుణ్యనామమును బట్టి మిమ్మల్ని స్తుతించుచు ఉన్నాం మీరు మా కొరకు చనిపోయి మరణించి తిరిగి లేచి పునరుత్డిగా మీరు మా మధ్యలో ప్రత్యక్షమై ఉన్నందుకు మిమ్మల్ని స్తుంచుచు ఉన్నాం అవును తండ్రి మేము ఎల్లప్పుడూ మీ సన్నిధికి సమీపముగా ఉండునట్లుగా కృపదయి చేయండి మీ సన్నిధిలో దాగి ఉన్న ప్రతి శ్రేష్టమైన ఆశీర్వాదములను ఈవులను అనుభవించుచు మీ ద్వారా ఆశీర్వదించబడి ఆత్మలు వర్ధిలుచు మీ ఆగమమునకు సిద్ధపడినట్లుగా కృపదయించమని ప్రార్థిస్తున్నాం ఎందరైతే మీ సన్నిధికి దూరమై వెలివేయబడి త్రోసివేయబడి ఉన్నారో మరల వారు పశ్చాత్తాప్తులై మీ వైపు తిరిగినప్పుడు వారిని కరుణించి మీ సన్నిధికి సమీపస్తులుగా మీరు చేసి మీ సన్నిధి కాంతి వారి మీద ప్రకాశింపచేసి మీ మహిమగల రాకడ వరకు నడిపించమని మమ్మల్ అందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ పాదములు మట్టుకు తగ్గించుకుంటూ ఏసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి ఆమెన్ నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరును యహో సమ్ సన్నిధికి సమీపముగా ఉందురు గాక గాడ్ బ్లెస్ యూ